గ్రామ పంచాయతీల నిర్వహణ స్పెషల్ ఆఫీసర్లకు, గ్రామ కార్యదర్శులకు పెనుభారంగా మారిందని, లక్షల్లో పేరుకుపోయిన బకాయిలతో అప్పులు చేసి గ్రామ పంచాయతీలను కార్యదర్శులు నిర్వహిస్తున్నారని చిగురుమామిడి బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఎంపీడీఓ మధుసూదన్ కు వివరించారు. సోమవారం బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శుల పారిశుద్ధ్య కార్మికుల సమస్యల పరిష్కారానికై ఎంపీడీఓ మధుసూదన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు ఇవ్వలేని దుస్థితిలో గ్రామ పంచాయతీలు ఉన్నాయని, ట్రాక్టర్ కిస్తీల చెల్లింపులకు ఇబ్బందులు తప్పడం లేదని పేర్కొన్నారు. లక్షల కొద్దీ పెరిగిపోతున్న విద్యుత్ బకాయిలతో పాటు పల్లె ప్రకృతి వనాలు కనుమరుగైపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో మంకీ ఫుడ్ కోర్టులు కానరావడం లేదని కాంగ్రెస్ సర్కారు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామ పంచాయతీలకు రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని, లేని పక్షంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రజలను ఏకం చేసి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల ద్వారా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు చెప్యాల మురళీ మనోహర్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు కంది శంకర్, మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, బీజేవైఎం నియోజకవర్గ కన్వీనర్ జరిపోతుల శ్రీనివాస్, ఓబీసీ మోర్చా మండల గర్దార్ సతీష్, జిల్లా కార్యవర్గ సభ్యులు ముంజ చంద్రయ్య, బూత్ అధ్యక్షులు శ్రీమంతుల వెంకటస్వామి, నిమ్మ రమాకాంత్ రెడ్డి, గుల్ల సంపత్, పత్తె మొగలి, కోయడ శేఖర్, ఓబీసీ మండల కార్యదర్శి నడిగొట్టు కిరణ్, బీజేపీ నాయకులు పింగిలి రామ్రెడ్డి, అభిలాష్.
చేయాలి పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి. గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే ఆదుకోవాలి. జీపీ కార్మికులను వెంటనే ఆదుకోవాలి. జీపీ కార్మికులను వెంటనే ఆదుకోవాలి. కార్యదర్శులను వెంటనే ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా మండల కమిటీ నాయకులతోటి వివిధ గ్రామాల్లో పర్యటన చేస్తూ గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలపైన కొంత సమాచారం సేకరించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా పారిశుద్ధ్యం లోపించింది. అలాగే నిర్వహణ కూడా చాలా కష్టంగా మారింది. గత 4-5 నెలల నుండి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది గ్రామ పంచాయతీ. అనేక సమస్యలపైన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఎంపీడీఓ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, మేము 2-3 గ్రామాలు మచ్చుకు 2-3 గ్రామాలు వెళ్తే ఎక్కడ కూడా పారిశుద్ధ్యం మొత్తం లోపించింది. మేము వెల్లుడితోటే గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది మా దగ్గరికి వచ్చి మాకు జీతాలు ఎప్పుడు వస్తాయని అడగడం చాలా బాధాకరం. గత 4-5 నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి వారిచ్చే ఏదైతే రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు ఉన్నాయో ఒక్క రూపాయి బిల్ల కూడా విడుదల చేయలేదు. గ్రామ పంచాయతీలు మొత్తం పట్టించుకునే పాపం లేదు. ఇక్కడున్న మంత్రి గారు కూడా ఇంతవరకు గ్రామ పంచాయతీలలో ఏం జరుగుతుందని చెప్పేసి ఒక రివ్యూ కూడా చేసిన దాఖలాలు లేవు. కాబట్టి కార్యదర్శులు ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పేసి వారు స్పెషల్ ఆఫీసర్ ఉన్నప్పటికీ కార్యదర్శులు కొంత వారి సొంత డబ్బులు పెట్టుకొని గ్రామంలో ఉన్న మంచినీటి సరఫరా కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఇంకా ఇంకా అనేక ఇతర ట్రాక్టర్ కిస్తీలు గాడి కట్టడం జరుగుతుంది. ఇప్పటికే మేము తెలుసుకుంటే గ్రామ పంచాయతీ కార్యదర్శులు లక్షల్లో అప్పు చేసి వాళ్ళు నిర్వహణ చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి నుండి కార్యదర్శులు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు తక్షణమే వారికి జీతాలు, నిధులు విడుదల చేసి ఆదుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వైపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా జిల్లా అధ్యక్షుడి గారి దృష్టికి తీసుకువెళ్ళి గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి ద్వారా ఈ రాష్ట్రంలో తప్పకుండా గ్రామ పంచాయతీలో ఉన్న కార్మికులందరినీ మరియు ప్రజలందరినీ ఏకం చేస్తూ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి గ్రామ పంచాయతీ కార్మికులకైతేనేమి, కార్యదర్శులకైతేనేమి మేము అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికే తక్షణమే స్పందించి ఎంపీడీ గారు కలెక్టర్ గారికి సిఫారసు చేసి తక్షణమే నిధులు విడుదలయ్యాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు చిగురుమామిడి మండల ప్రజా పరిషత్ ఆఫీస్లో మండలంలోని అన్ని గ్రామాలలో సిబ్బంది, ప్రతి గ్రామంలో సిబ్బందికి 3 నెలల తరబడి జీతాలు ఇవ్వట్లేదు. వాళ్ళు ఊర్లో ఉన్న పేదలు, గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులు కానీ, వాటర్ పెట్టే పంపుదారులు కానీ వారి జీతాలు లేక బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి జీతాలు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము మండలం ఎంపీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది తక్షణమే ప్రభుత్వము ఈ నిధులు విడుదల చేసి వాళ్ళకు ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకోటి, ఎంపీడీ గారు స్పందించి వారికి ఏర్పాటు చేస్తా అని చెప్పారు. కానీ కార్యదర్శులు నిర్లక్ష్యమా లేకపోతే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రాలేదా, దాన్ని ప్రభుత్వం తొందరగా వీళ్ళపై చూసి వాళ్ళందరికీ డబ్బులు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మండలి తరఫున మేము కోరుతా ఉన్నాం.